శ్రీమన్మహాభారతము 275వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 177వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అంగారపర్ణుడు అనేటటువంటి గంధర్వుడు అర్జునునికి ఈ రకంగా చెప్తూ ఉన్నాడు. అర్జున, ఆశ్రమములో ఉన్నటువంటి అదృశ్యంతికి ఒక కుమారుడు పుట్టాడు. ఆ కుమారుడు ఎట్లా ఉన్నాడు అనంటే రూపములో శక్తి మహర్షిలాగానే ఉన్నాడు. సాక్షాత్తుగా రెండవ శక్తిలాగా ఉన్నాడు, మహర్షిలాగా ఉన్నాడు. ఆ కొడుకు వశిష్ఠుల వారికి మనవడు. ఇక వశిష్ఠుల వారు తన మనవడికి జాతకర్మ ఇట్లాంటి సంస్కార కర్మలన్నీ స్వయంగా జరిపించాడు. మనవడు వశిష్ఠుల వారు ఇక మరణించాలి అని అనుకున్నటువంటి మరణ ఇచ్ఛను, ఆ కోరికను తొలగింపచేసి జీవన ఉత్సాహాన్ని కలిగించాడు కనుక ఆ బాలుడికి గర్భస్థేన తతోలోకే పరాశర ఇతి స్మృతః, పరాశరుడు అని పేరు వచ్చింది. ఆ పరాశర ముని వశిష్ఠుల వారిని తండ్రిగా భావిస్తూ ఉన్నాడు. చిన్ననాటి నుండి ఆ తండ్రితో ప్రవర్తిస్తూ ఉన్నట్టుగానే ఆ వశిష్ఠుల వారితో ప్రవర్తిస్తూ ఉన్నాడు. ఒకనాడు అదృశ్యంతి అక్కడ ఉంటూ ఉండగానే ఆ పరాశరుడు వశిష్ఠుల వారిని తండ్రి అని సంబోధించాడు. ఆ మాటలు వినగానే అదృశ్యంతికి ఒక్కసారిగా కళ్ళలో నీళ్లు తిరిగాయి. ఇక తర్వాత కొడుకుతోని, నాయనా, మా తాత తాత తాతేతి బ్రూహ్యేనం పితరం పితుః. నాయనా, వీరు మీ తండ్రి గారికి తండ్రి, తండ్రి అని ఈయన్ని పిలవకూడదు. మీ తండ్రిని అరణ్యములో రాక్షసుడు తినివేశాడు.
అయితే నువ్వు తండ్రిగా భావిస్తూ ఉండేటటువంటి ఈ వశిష్ఠుల వారు నీ తండ్రికి తండ్రి, నీకు తాత అని అదృశ్యంతి చెప్పగానే ఆ మాట విని పరాశరుడు చాలా బాధపడి దుఃఖించి ఇక ఆ కోపముతోని, అంటే తండ్రిని రాక్షసుడు తినేశాడు అని విన్న తర్వాత వచ్చిన కోపముతోని సర్వలోకాలను నాశనము చెయ్యాలి అని సంకల్పం చేసుకున్నాడు పరాశరుడు. వెంటనే ఆ పరాశరుని యొక్క మనస్సులోని నిశ్చయాన్ని బ్రహ్మజ్ఞాని అయినటువంటి వశిష్ఠ మహర్షుల వారు గుర్తించి ఆ నిర్ణయాన్ని వారించాడు. అది చేయకూడదు అని చెబుతూ ఒక వృత్తాంతాన్ని కూడా తెలియచేస్తూ ఉన్నారు వశిష్ఠ మహర్షుల వారు పరాశర మహర్షితోని. ఈ రకంగా చెబుతూ ఉన్నాడు, ఓ పరాశర, కృతవీర్యుడు అని ఒక రాజు ఉంటూ ఉండేవాడు. ఆయన భృగు వంశస్థులందరికీ యజమాని. ఆ రాజు చాలా అద్భుతమైనటువంటి యాగములు చేస్తూ విస్తారమైనటువంటి ధనముతో ధాన్యముతో బ్రాహ్మణులను ఋత్విక్కులను తృప్తిపరుస్తూ ఉన్నాడు ఆ కృతవీర్యుడు. అయితే ఆ రాజు ఒకనాడు స్వర్గస్థుడు అయిన తర్వాత ఆ వంశస్థులకు ఏదో ఒక కారణం చేత ధనం అవసరమయ్యింది. అప్పుడు వారంతా భృగువంశస్థుల దగ్గర ధనముంది అని తెలిసి ఈ రాజకుటుంబీకులందరూ ఆ భార్గవుల దగ్గరకు యాచన కోసమని వెళ్ళారు. ఆ భార్గవులలో కొందరేం చేశారంటే వీరికి ధనం ఇవ్వకుండా భూమిలో దాచిపెట్టారు. కొందరేమో వీరికి ఇవ్వకూడదు అని దానం చేసేశారు. కొందరు మాత్రం ఇచ్చేశారు రాజుకి. అయితే ఆ తర్వాత ఆ రాజులలో ఒక రాజు ఎందుకోసమో భూమిని త్రవ్వుతూ ఒక భృగువు ఇంటిలో పాతి ఉంచినటువంటి ధనాన్ని చూశాడు. అప్పుడు అందరికీ చెప్పేశాడు, ఇదిగో ఈ భృగువంశస్థులు ధనాన్ని భూమిలో దాచిపెట్టారు అని చెప్పగానే రాజులు ఇక కోపముతోని ఆ భృగువంశస్థులు ఎంత ప్రార్థన చేసినా వినకుండా వారినందరినీ చంపేశారు అంటూ వశిష్ఠ మహర్షుల వారు పరాశర మహర్షుల వారికి తెలియచేస్తూ ఉన్నారు గతంలో జరిగినటువంటి ఒక వృత్తాంతాన్ని. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.